ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నేను AI CREATION తోటి badrinath టెంపుల్ది క్రియేట్ చేశాను అన్నమాట. సో కొంచెం డిఫరెంట్గానే వచ్చింది మనకి, ఏమంటారు గ్రాఫిక్స్ అనేది, కానీ చాలా బాగా వచ్చింది నిజంగా చెప్పాలి అని అంటే. కొన్ని కొన్ని ప్రాంప్ట్స్ ఏంటి అని అంటే మనం ఎంత క్లారిటీగా ఇచ్చినా కూడా, కరెక్ట్గా ఇచ్చినా కూడా వీడియో అనేది కరెక్ట్గా క్రియేట్ అవ్వట్లేదు. బట్ ఏదో కొంచెం కొంచెం అలా క్రియేట్ అయిపోయింది గ్రాఫిక్స్లో అయితే. ఈ AI తోటి అయితే మనకి ఈ విధంగా వచ్చింది. నేను క్రియేట్ చేసినటువంటిది మనకు తెలిసిందే కదా అండి. చార్ధామ్ యాత్రలో ఒకటైనటువంటి badrinath దేవాలయము మనకి మేలో తెరుచుకొని మళ్ళీ అక్టోబర్లో మూసేస్తారు. ఇంకా మనకి అక్కడికి వెళ్ళాలంటే ఫస్టే బుక్ చేసేసుకుంటారు కదా. దేవాలయం దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం హెలికాప్టర్, లేదని అంటే మనకి గుర్ర బగ్గీలు, లేదంటే అక్కడికి పైకి మోసుకొని తీసుకువెళ్ళే వాళ్ళు ఉంటారు. చాలామంది వెళ్తారండి, చాలామంది వెళ్తారు. ఇంకా అక్కడ పూజా కార్యక్రమాలకు వచ్చేసి అయితే విష్ణు సహస్రనామాలు, అభిషేకము అవన్నీ ముందే బుక్ చేసేసుకుంటారు చాలామంది. ఆన్లైన్లో అయితే ఫస్టే దొరకడం మాత్రం చాలా కష్టమే ఉంటుంది ఆన్లైన్ వచ్చేసి. ఇది మనకి కొద్ది రోజులే తెరిచి ఉంటుంది కదా అండి, మళ్ళీ కొద్ది రోజులు అలా దేవాలయం అనేది మూసేసే ఉంటుంది. అక్కడ అనేటువంటి ఉండేటువంటి విష్ణుమూర్తి దేవాలయము. సో ఇది ఫ్రెండ్స్ నేను ఏఐలో క్రియేట్ చేసినటువంటి badrinath టెంపుల్ది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye.